సో డైరీ ఫార్మర్స్ కొన్ని చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మీ ఫామ్లో మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ చిన్న చిన్న టెక్నిక్స్ ఏంటో చెప్తాను. So first and foremost thing ఏంటంటే బ్యాలెన్స్డ్ ఫీడింగ్ అనమాట. సో మీరు ఎంత ఎగిరినా కూడా భూమిని దాటి పోలేం కదా. సో మన కాళ్ళు ఎప్పుడు భూమి మీదనే ఉండాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏం చేసుకున్నా ఫీడింగ్ అనేది ప్రాపర్గా లేకపోయినట్లయితే మిల్క్ ప్రొడక్షన్ అయితే ఇంప్రూవ్ కాదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా దాంట్లో ఏంటంటే పచ్చిగడ్డి, ఎండుగడ్డి, అదేవిధంగా దానం. పచ్చిగడ్డిలో లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్ అనేవి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే రెండోది ఏంటంటే చాలామంది ప్రాక్టీస్ చేస్తారు, అయినా కూడా మినరల్ మిక్చర్ అనేది డైలీ 50 గ్రాములు, పొద్దున 25 గ్రాములు, సాయంత్రం 25 గ్రాములు, లేదంటే ఒకటేసారి 50 గ్రాములు మినరల్ మిక్చర్ ఖచ్చితంగా ఇవ్వండి. దీని ద్వారా కూడా పాల ఉత్పత్తి పెరుగుతుంది. దాంతోపాటు కొంచెం ఉప్పు, సాల్ట్ కూడా దాని ఫీడ్లో కానీ వాటర్లో కానీ వేయండి. దాని ద్వారా కూడా ఎంతో కొంత పాల ఉత్పత్తి అయితే పెరుగుతుంది. ఇక రెండోది అతి ముఖ్యమైనది ఏంటంటే చాలా వరకు మనం వాటర్ ఇస్తాం, కానీ వాటర్తో కూడా పాల ఉత్పత్తి డిపెండ్ అయి ఉంటుంది. తక్కువ వాటర్ ఉన్నట్లయితే పాల ఉత్పత్తి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మరిన్ని జాగ్రత్తలు, మరిన్ని సూచనలు వినాలనుకుంటే ఈ పూర్తి వీడియో నా ఛానల్లో అయితే ఉంది. ప్లీజ్ do subscribe and నా ఛానల్కి వెళ్ళి వీడియో అయితే చూడండి. మీకు ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అజయ్ టీవీని మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.